క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
నా ఇవన్నీ వచ్చేటట్టుగా పెట్టండి నా, అందరూ అందరూ వచ్చేటట్టుగా పెట్టండి నా.
అప్పుడు మేమే గుంత పెట్టాం. దేనికి పెట్టామంటే
ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాలు నాది?
బైపాస్ బైపాస్ తోలినాం. బైపాస్
ఎన్ని ఎకరాలు నాది?
అది రెండు ఎకరాల వదిలినాము, ఎనిమిది ఎకరాలు మాకు తెలియదు. తోలడం మటుకు రెండు నెలల తోలినాం మిషన్ పెట్టి.
అన్నా అన్నా అయ్యి
రెండు నెలలు రెండు ఒక పది అడుగులు లోతు పెట్టిందాం గుంట.
అన్నా
ఒక పది అడుగులు లోతు పెట్టిందాం గుంటది.
పది అడుగులు లోతు పెట్టినారన్నా?
పది అడుగులు లోతు పెట్టాం.
ఆహా, ఎన్ని వేల ఎన్ని వేల ట్రాక్టర్లు తోలింటారన్నా మీరు?
అది పది అడుగులు పెట్టి ఎన్ని ట్రాక్టర్లు ఎంతలే ఇప్పుడు రెండు వేల ఐదులో కదా, ఎన్ని ట్రాక్టర్లు ఎంతలా, కానీ పది అడుగులు గుంత పెట్టి తోలినాం అప్పుడు.
అన్నా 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 గుంతె గుంతేమో పది అడుగులు పది అడుగులు గుంత పెట్టినారనా?
అప్పుడు పది అడుగులు గుంత పెట్టి ఆ పది అడుగులు ఇప్పుడు మేము ఇప్పుడు రెండు వేల ఐదులో తోలినాం గుంత పెట్టేది.
రెండు వేల ఐదులో తోలినారు,
ఆ బైపాస్ రోడ్డుకు,
బైపాస్ రోడ్డు తోలినారా?
ఆ బైపాస్ రోడ్డుకి అది గుంత పెట్టి బైపాస్ తోలినాం.
ఆహా.
ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమంటే, నిన్నటి దినం బావా బామర్దులు కలిసి శివచంద్రారెడ్డి అవినీతి గురించి చెప్పాలని చాలా తాపత్రయపడినారు. అది సుందరయ్య కాలనీకి వస్తా అంటే మేము కానీ పెద్ద ఆయన గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పి ఆపించామని చెప్తున్నాడు. అయ్యా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, అబద్ధాలు చెప్తావు అంటానే ఉన్నారు, మేము వింటానే ఉన్నాం. ఇంత నీచాది నీచమైనటువంటి అబద్ధాలు ఆడడం ఎందుకో అర్థం కావడం లేదు. మాజీ అయిపోయినావు, జీవితంలో ఎమ్మెల్యే కాలేవు, కావు కాబోనియము. రా సుందరయ్య కాలనీకి రా, మేళతాళాలతో పిలుచుకొని పోతా, అక్కడ చూపిస్తా నేను చేసినటువంటి పని ఏందనేది చూపిస్తా. పది టిప్పర్లు పదహైదు టిప్పర్లు అంటావా? పన్నెండు అడుగుల లోతు గుంత, పన్నెండు అడుగుల లోతు గుంత అన్నది రెండు ఎకరాలది. దాదాపు ఐదు వందల తొంభై పైనే తోలింటాను, ఐదు వందల తొంభై పైన టిప్పర్లు తోలింటా. ఒక్కొక్క టిప్పరు నాలుగు వేల ఆరు వందలు, నాలుగు వేల నాలుగు వందలు అట్లా. అది చేపలు పడుతున్నారు పిల్లలు చూడండి, తెప్పించుకో. ఏది ఉంది అలా? నా నాలుగు టిప్పర్లు పది టిప్పర్లు తోలినానంట.
నలభై లక్షలు బిల్లు చేసుకున్నామంట. ఇది మొన్న మొన్న చెప్తాన్నాడు బంగారెడ్డి, ఏందో చెప్తే నేను అంతా ప్రజలు నమ్ముతారులే అని. ప్రజలు నమ్ముతారా? శివచంద్రారెడ్డి ఏటాటోడు, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ ఎట్లాటోడు, బంగారెడ్డి ఎటాటోడు అనేది అందరికీ తెలుసు నాయనా బాబు. నువ్వు ఏం చెప్పాల్సిన అవసరంలే మా గురించి. నేను చెప్పిన దానికి ఒక్కదానికన్నా నువ్వు సమాధానాలు చెప్పినారా మీరు? ఒక్క కుళాయి ట్యాప్కు పది లక్షలు అన్నావు, వెంచర్లలో రోడ్లు వేసినా అని చెప్పినావు, కేవీఆర్ దాంట్లో వెంచర్లో రోడ్డు వేసినా అన్నావు. కేవీఆర్లో పది లక్షలు మీ బావ ఎమ్మెల్యేగా మేము కలిసి ఉన్నప్పుడే అది శాంక్షన్ అయింది. అది ఇండ్లు ఆ దారిన పోయే దారికి ఎన్నో వందల ఇండ్లు పోయే దారి అది. పది లక్షలకైతే నేను రెండు వర్లలా ప్రజలు బాగుండాలా, అక్కడ ఇబ్బంది పడుతున్నారని రెండు రోడ్లు ముప్పై లక్షలు, దాదాపు ముప్పై లక్షలు అవుతుంది. వచ్చేది నాకు పది లక్షలే, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. సుందరయ్య కాలనీది అంటావా నలభై నలభై లక్షల ఏ నలభై ఏడు లక్షలు తీసుకున్నా అంట దొంగ డబ్బులు పెట్టి. చెప్తున్నాను అయ్యా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, అక్కడ జరిగింది ఏమంటే ముప్పై నాలుగు లక్షల చిల్లర అమౌంట్ లేదు జరిగింది. దానికి జిఎస్టీ ఏడు లక్షల చిల్లర పోయింది. ఇరవై ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు బిల్ అయింది. దాదాపు పది అటు ఇటు ఆరు వందల చిల్లర పై చిలుకే తిప్పలు తొలిటాం. నువ్వు లెక్కాచారం చేయమ్మా. ఆర్యవైశ్య నాయకుడు శ్మశానంలో రాపించిన ఏదో అప్పులు బాకీ ఉంటే అప్పుల్లోకి ఏదో అమ్ముకోవాలా రాపించినాళ్ళే, అబ్బా మా ఎమ్మెల్యే రాపించినాళ్ళే అని చెప్పి పోతే అక్కడ పోతే శ్మశానం లేదు స్థలం.
మళ్ళా నీ దగ్గరికి రాకుండా
మళ్ళా నీ దగ్గరికి రాకోకుండానే చేసినావు. అంతెందుకు నేను ఏదో లక్ష రోజుకు లక్ష రూపాయలు పెట్టి నా చేతులతో అన్నం పెడతానని కూసినారు. అన్నం చేసినోనికి ఏమైంది నాయన? ఎంత ఇచ్చినా ఎంత బాకీ ఉండవు? దాదాపు యాభై అరవై లక్షలు బాకీ ఉండవు. అది అన్నో అడుగు అడిగక అడగక అన్నో రాపించినావు స్థలం స్థలం రాపించావు. వాని పేరు కూడా పేరు కూడా ఉంది, వాని పేరు శ్రీనాథ్. రాజన్న క్యాటరింగ్ చేసేవాడు శ్రీనాథ్ అనే అబ్బాయి. సీసీ కెమెరాలు ఆపి రిలయన్స్ మార్టుకు ఎన్ని లక్షలు చేసినావు? కుందు ఇసుక కుందు ఇసుక ఎన్ని టిప్పలు తోలినావు, ఎన్ని లక్షలకు తోలినావు సీసీ కెమెరాలు ఆపేసి? రామేశ్వరంలో సర్వే నెంబర్ రెండు వందల ముప్పై ఆరులో దాదాపు రెండు ఎకరాల యాభై సెంట్లు. అలాగే లోక సర్వే నెంబర్లో దేవుని మాన్యం అది లోక సర్వే నెంబర్లో ముప్పై మూడు సెంట్లు కొండారెడ్డి పేరుతో రాపిస్తావు దీంట్లో పనిచేసేవాడితో.
దేవుని మాన్యం మీ ఇంట్లో పనిచేసి
అది కాకుండా అక్కడ ఆ శెట్టిపల్లె ఏరియాలో గోడం ఏమైనా వేయాలి రైతులు, ఆ పాపమే నీకు తగులుకునేది.
శెట్టి.
మళ్ళా మేము అంతా అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి ఓడించాం. అబద్ధాలు చెప్పి నీ నువ్వు చేసే పనులకు ప్రజలు విసుగు చెందే నిన్ను ఓడించినారు. మేము కష్టపడినాం, నువ్వు ఓడిపోవాలనే తపనతోనే మేము కష్టపడి ఓడించినాం. ఎవరో పెద్దలు కందాల వరదరాజులరెడ్డి గారిని ఎమ్మెల్యేగా చూడాలనుకున్నాం, చూసినాం. నిన్ను మాజీ చేయాలనుకున్నాం, చేసినాం. నువ్వు కానీ నీ బామర్ది కుటుంబం కానీ నీ కుటుంబం కానీ రా, అర్ధ గంటకు రా శివాలయంలో ప్రమాణం చేస్తాం.
నేను చేస్తారా? శివాలయం చైర్మన్గా పనిచేసినా రా, నేను శివాలయం దేవుని నమ్ముకుండా రా, పని చేస్తాం ప్రమాణం. పది టిప్పర్లు ఇరవై టిప్పర్లు నేను తోలినా అనే కుయ్యి. మాజీ అయినా మాజీ ఎమ్మెల్యే, ఏ నీ ఉద్దేశం ఏమి? కొత్తపల్లి పంచాయతీ ఉందా? నీకు నీ బామర్దికి ఉద్దేశం ఏందో నాకు అర్థం కావడంలే. ఒకవేళ ఏదన్నా రేపు రావు పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేస్తావంటే రా, నీ బుద్ధి పుట్టినని పోటీ చేసుకో, స్వాగతిస్తా. నువ్వు చూసినామనే నువ్వు ఈ మధ్య కాలంలోనే వార్డు నెంబర్ ఏమైనా నువ్వు వార్డు నెంబర్కు ఇది అంటున్నావు. నేను నేను ఇప్పుడు అదే అంటున్నా, సుందరయ్య కాలనీది, దీని గురించి చెప్పు, పోయి చూడి. నీకు ఎవరన్నా ఉంటే ఢిల్లీ నుండి తెచ్చుకో, విజయవాడ నుండి కాదు, ఇక్కడ అధికారులు కాదు, ఢిల్లీ నుంచి ఎవరన్నా టెక్నికల్ శాంక్షన్ ఐఐటి వాళ్ళు ఉంటారు, ఎవరన్నా మంచి వాళ్ళు తెచ్చుకో. అక్కడ ఏఈ కానీ వర్క్ ఇన్స్పెక్టర్ కానీ ఉండి పనిచేసినారు. ఇంకొకటి, కడప నుండి లెవెల్ చేసే వాళ్ళు వచ్చారు, లెవెలింగ్ తీసుకున్నారు, ఇన్ని క్యూబిక్ మీటర్లు పడతాయని తెలిసి వాళ్ళు చెప్పినారు. అదే ప్రకారమే తోలినాం నాయన. మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి శాసనసభ్యునిగా ఉన్నావు, ఆ హోదాలో ఆ గ్రిప్పులో ఉండు. నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్పడం మంచి పని కాదు నీకు. నేనేదో చేసినట్టు ప్రజల్లో బూచిగా చూపించి నాయకులు కాడ కార్యకర్తల కాడ నాకు అనుగుణ నా తోట తిరిగే వాళ్ళ కాడ ఓయమ్మ ఈ చూడి అటోడు ఇట్లా అనిపించాలనే ఉద్దేశమే తప్ప ఇది. దీనికి జవాబు చెప్పి నువ్వు మాట్లాడు. ఇప్పుడు నువ్వు నిన్నే పెట్టినావు కదా, ఇంతకుముందు పెట్టినావు, మీ బావమరిది రెండు మూడు పెట్టినాడు, రెండు పెట్టినాడు, రెండు మూడు దాంట్లకు నేను జవాబు చెప్తున్నా, ఇది మూడోది. రెండు దాంట్లకు నేను జవాబు చెప్పినా దానికి మళ్ళీ ఏం లేదు. కుళాయి కనెక్షన్ అన్నావు, అది లేదు. ఫ్లాట్లలో వెంచర్లలో అన్నావు, చూపినానా అన్నావు. దాన ధర్మాలు చేసిన వాళ్ళం మేము. చూసినావా నువ్వు? నీ కుటుంబం ఏంది? గుమస్తాగా పనిచేస్తానావు నువ్వు, గుమస్తాగా పనిచేసినావు, దాంట్లోకి జవాబు చెప్పు. మీ బావ డబ్బు తీసుకున్నాడో లేదో నేను చెప్పినా చెప్పమను. ఏడాడా తీసుకునింది, ఎంతెంత తీసుకునింది, ఎన్ని కరెంటు కరెంటు పోస్టులు నాలుగు ఐదు అంటే ఇరవై ముప్పై దాంట్లోకి తీసుకున్నాను. సీరియల్గా ఉన్నాయి. ఏంటి మీ సీరియల్గా ఉన్నాయి? ఇదిగో తప్పుడు సలహాలు, తప్పుడు ఇదేం చేసేదే నీకు అంతకు తప్ప నువ్వు ఏమీ లేవు, ఏమీ చేసుకోలేవు. నువ్వు రా, సభ్యునిగా ఉండా, మాజీ అయినావు, ఇది పద్ధతి కాదు. ఏదైనా కానీ నిజం తెలుసుకొని ఏం జరిగిందని చెప్పు, ప్రెస్ మీట్ పెట్టు, నా ఏమైనా తప్పులుంటే చెప్పు. వచ్చినావు కూర్చున్నావు కొత్తపల్లి పంచాయతీ ఆఫీసులో, నేను ఇక్కడ పంచాయతీ ఆఫీసులో ఉన్నానా అమెరికాలో ఉన్నానా, అట్లా కట్టినాడు మా శివచంద్ర అన్ని కూర్చున్నావా లేదా? నువ్వు కానీ నీ బామర్ది కానీ ఒక సచివాలయం ఏమైనా కట్టినావా? ఒక హెల్త్ క్లినిక్ ఏమైనా కట్టినా దాంట్లో రావు, డబ్బులు రావు, నష్టం. నేను ఐదు సచివాలయాలు కట్టినా, రెండు ఇన్కంప్లీట్లో ఉన్నాయి, మూడు సచివాలయాలు పూర్తి చేసిన, ఐదు హెల్త్ క్లినిక్ రెండు పూర్తి కాలేదు, మూడైనాయి. దాంట్లో ఏమైనా డబ్బులు వస్తాయా? రాజన జగనన్న కాలనీలో డే అండ్ నైట్ పనిచేసినాం. అది ఎవరు బాగుపడినారు? కోట్లు కోట్లు తిన్నావు కదయ్యా. జగనన్న కాలనీలో పక్కన పెట్టి ఆ వెంచర్ స్థలాలు కొన్ని కష్టపడి చేసింది మేము, తినింది నువ్వు.
అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి, నేను చెప్తున్నా, వాడు మావాడు సోదరుడు ఉన్నాడు కదా కల్లూరు నాగేందర్ రెడ్డి, నిన్న ఉన్నాడు ప్రెస్ మీట్లో. వాని వాని అనుగుణ శిష్యులను నీ శిష్యులను అందరినీ పంపించు సుందరయ్య కాలనీకి. ఇక్కడ ఉన్నటువంటి చర్చికి సంబంధించినటువంటి స్థలం కాడికి రమ్మను, లికిన్సన్ చౌటపల్లె దగ్గర. ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి. నువ్వు ఏమైనా వీళ్ళకు ఆ కులస్తునికి ఇంత ఇస్తావు, ఈ కులస్తునికి ఇస్తావు, ఏది ఏమైంది? ఎవడన్నా ఒక్కడన్నా ఒక ఆఫీసు కట్టుకున్నాడా? నాకు మత్స్యకాలనీలో నేను ఎలక్షన్లు పెట్టేటప్పుడు ముస్లిం సోదరులు నా బిడ్డలు నా వాళ్ళు అని చెప్పి ఐదు సెంట్లు కొనిస్తానా అని చెప్పినావు, అగ్రిమెంట్ రాపించుకున్నావు, తీసుకున్నావు, ఏమన్నా కొనిచ్చి ఇచ్చినావు? మంగళోళ్ళకు కళ్యాణ మండపం కడతా అన్నావు, నా వాళ్ళు వాళ్ళ ఇంట్లో అన్నం తింటానే అంటావు. ఉప్పర కులస్తులకు అది చేసినా ఇది చేసినా అంటావు, యాడనో చూపినా చూపి వాళ్ళు ఏదైనా కట్టుకుంటారు. దర్గాకు దర్గా కొట్టించినావు అప్పుడు అప్పుడు మేమంతా ఆనిటే నీకు నాకు మాకు పడింది. ముస్లిం సోదరులకు అది అన్యాయం చేసినావు. ఎందరున్నా ఎన్ని ఉన్నాయి? సుందరయ్య కాలనీ పక్కన ఆ వెంచర్లో నుండి సుందరయ్య కాలనీ నుండి నీళ్లు పోవాలంటే ఆ వెంచరు దొంగ పేర్లు ఇప్పుడు ఇప్పటికీ మీ అన్న పేరుతో పెట్టి వేరే వాళ్ళకి అమ్మి అగ్రిమెంట్ రాపించుకొని రిజిస్టర్ చేయించుకున్నా మళ్ళీ వాళ్ళతో కోట్ల రూపాయలు తీసుకున్నావు. వాళ్ళ చుట్టూ గోడ కట్టినారు, కాంపౌండ్ కూడా. ఆ సుందరయ్య కాలనీలో ఉండి నీళ్లు పోవడం లేదు. నేను కష్టపడి మళ్ళీ ఒక రోజు రాత్రి అంతా చూసాను, నీళ్లు పోయేదానికి తీశాము. నువ్వు మళ్ళా మాట్లాడతావు, నీకు ఎవరు చెప్పినాడో ఏం కథో అర్థం కావడంలే. దేవుని మాన్య అంది నేను చెప్పినటువంటి సర్వే నెంబర్లు. మరి ఎండోమెంట్లు ఏం నిద్రపోతున్నారో ఏమో అర్థం కావడంలే. ఇవి మాకు తెలిసి తెలియక ఎన్ని ఉన్నాయో, తెలియక ఎన్ని ఉన్నాయో. అయ్యా మాజీ ఎమ్మెల్యే చూసుకో, ఎవరన్నా చెప్పింది నువ్వు గుడ్డిగా అంటాడు. పోలీస్ స్టేషన్ డిఎస్పీ గారి కాడికి పోతాడు, ఆయనకు చెప్తాడు మేము వద్దన్నామంట. నాకు పొద్దున కానిస్టేబుల్ చెప్పినాడు, అన్న ఏమి ఎక్కడన్నా ఏం కదనని. ఏం చెప్పంటే ఇట్లా మేము ఇట్లా ఇచ్చినాం నోటీస్, ఎందుకు ఇచ్చినామని అడిగినా, వచ్చింటే బాగుండు కదా, చూసుకుంటారు కదా, ఆయన కళ్ళారా చూసి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారు కదా అని చెప్పినా. ఏమని అనుకుంటున్నావేమో ఊరుకుంటాంలే అని. ఏమీ లేదు, ఏమీ ఉండదు. ఎన్ని ఎన్ని అబద్ధాలు చెప్పి నా మీద ఎంత ప్రయోగాలు చేసినప్పుడుగా ప్రజలు నమ్ముతారనుకుంటే నువ్వు ఎదురువే. తొవ్వి చూసురా ఎన్ని టిప్పలు ఉన్నాయి ఎంత కథ అనేది. ఏం పది టిప్పలు తోలి అంత నలభై ఏడు లక్షల రూపాయలు నేను తీసుకున్నానని ప్రజలు నమ్ముతారన్నట్టు ఆత్రంగా ఏమి చెప్తున్నావు ప్రెస్లో? ఎన్ని టిప్పలు తోలింది ఎంత కదా చూడలేదా నువ్వు? నువ్వు చూడలేదులే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ అడుగు, చెప్తారు నీకు. ఇదే దీంట్లోనే ఫోన్లో చూపించాను కదా మీకు.
మంచి పద్ధతి కాదు, కాకుండా పో. ఏదో అంటున్నావు మున్సిపాలిటీలో పెట్టాం, నా మీద ఎంక్వైరీ పెట్టినారు ఏదో అంటున్నావు. అంటే ఏం మున్సిపాలిటీ అధికారులతో ఏమన్నా కుమ్ముకై నువ్వు ఎంత వస్తుంది సత్యహరిచంద్రుని బయట పడతా అని అంటున్నావు. నువ్వు ముందుగానే చెప్తున్నావు.
స్టేషన్
అని ముందుగానే చెప్తున్నావు అంటే ఏమని అర్థం? మతలబు ఎక్కడ చూసినా నాసిరకమైనటి. మళ్ళీ మమ్మల్ని అంటావు చూడుపో. మైదుకూరు రోడ్లో ఎట్ట చేసినావు, బృందావనం చేస్తా అన్నావు, బ్రహ్మాండంగా కడతా అన్నావు మైదుకూరు రోడ్ అంతా, నేను స్మార్ట్ సిటీ చేస్తా అన్నావు. నేను చేసే కాలువ చూడి, నువ్వు చేసే కాలువ చూడి. ఇట్లాంటి అన్ని ఎన్నో చెప్పినావు, ఎన్నో అబద్ధాలు చెప్తున్నావు. ఇదైనా తెలుసుకో, మాట్లాడుకో. రేపు అన్నావు మళ్ళా గుంతలు లేవు, గుంతలు ఉన్నాయి అని చెప్తావు. నేను రికార్డు పరంగా చూపిస్తానా నీకు? చూసినావు కదా వీడియోలు కూడా మీరు చూసినారు కదా. ఒక పిల్లగా చనిపోయినాడు అక్కడ ఈదలాడతా. కానీ ఏమైనా కానీ ఏం చేసుకుంటావు నువ్వు? నువ్వు నీ ఉద్దేశం ఏందో చెప్పు నాయనా. నువ్వు కొత్తపల్ల పంచాయతీ ఏందో నువ్వు ఏం చేయాలనుకున్నా చెయ్యి రా. చేసిన నాళ్ళు చేస్తాను కదా. ఈ మధ్య నాకు ఉదయం వచ్చినాడు ఒక అపార్ట్మెంట్ కాదు నలభై లక్షలు లేపినా నీకు తెలిసినా తెలుసు అని ఒక అపార్ట్మెంట్ కడతా అంటే నలభై లక్షలు లేపినా నీకు తెలుసున్నా నీకు చెప్తాను. ఎవరో ఇతని దగ్గరికి పోతున్నారంట, వందల ఫోన్లు పోయినాయంట. ఎవరో చూపించినా?
శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.